ఉత్తర కొరియా ఈ దేశం పేరు వినగానే చెవులు నిక్కబొడుచుకుంటాయి. ఆ దేశం మన భూమిపై ఉన్న మరో ప్రపంచం. అక్కడ బ్రతుకుతున్న ప్రజలకు మన ప్రపంచంతో ఎలాంటి సంబంధం ఉండదు. ప్రపంచంలో అత్యంత దరిద్రమైన దేశం ఉంది అంటే అది ఉత్తర కొరియా మాత్రమే. ఎందుకంటే బానిసలను ఒకసారే చంపుతారు, కానీ ఈ దేశంలో రోజు శిక్షిస్తూ హింసిస్తూ చంపుతారు. ఉత్తర కొరియా పేరు వినగానే ఆ దేశ అధ్యక్షుడు కిమ్ జాంగ్ క్రూరత్వం వినిపిస్తుంది. అక్కడ ఆ దేశ ప్రజలు ఎదుర్కొంటున్న పరిస్థితులను చూస్తే ఎవరైనా అయ్యో పాపం అనకుండా ఉండలేరు. అయితే ఆ దేశ అధ్యక్షుడు కిమ్ జాంగ్ ప్రవేశపెట్టిన కొన్ని విచిత్రమైన రూల్స్ చూద్దామా? మన దేశంలో ఆ రోజులు పని దినాలు ఉంటే ఎన్నో తిట్టుకుంటాం. అయితే ఉత్తర కొరియాలో వారంలో ఆ రోజులు పని ఉంటుంది. అలాగని ఒకరోజు సెలవిస్తారని అనుకోవద్దు. మిగిలిన ఒకరోజు దేశానికి పని చేయాల్సి ఉంటుంది. అంటే వారికి వారంలో ఏ రోజులు పనే ఉంటుంది. సెలవు అనేది ఎప్పుడు ఉంటుందో తెలియదు. మీకు తెలుసా, ఉత్తర కొరియాలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నడవడం లేదు. అసలు అక్కడ మన క్యాలెండర్ను ఫాలో కారు. ప్రస్తుతం వారికి నూట పదమూడవ సంవత్సరం నడుస్తుంది. ఎందుకంటే వారి క్యాలెండర్ను కిమ్ టు సంగ్ పుట్టిన తేదీ నుండి లెక్కిస్తారు. ఈ కిమ్ టు సంగ్ అనే వ్యక్తి ఉత్తర కొరియాను స్థాపించాడు. ఈయన కుమారుడే మనం మాట్లాడుకుంటున్న కిమ్ జాంగ్. అందరూ ఇతన్ని కిమ్ మామ అంటారు. మీకు తెలుసా, ఉత్తర కొరియాలో పది రకాల ముఖ్యమైన హెయిర్ స్టైల్స్ మాత్రమే ఉంటాయి. అక్కడ మగవాళ్ళంతా కిమ్ జాంగ్ హెయిర్ స్టైల్ను పాటించాలి, లేకపోతే వారికి శిక్ష తప్పదు. మీకు తెలుసా, ఉత్తర కొరియాలో ఎవరైనా ఇతర దేశపు సినిమాలు, నీలి చిత్రాలు చూసినా వారికి శిక్ష విధిస్తారు. మరి ముఖ్యంగా అక్కడి ప్రజలు బైబిల్తో కనిపించిన, చదివిన వారికి మరణశిక్ష విధిస్తారు. క్షమాభిక్ష అనేది వారి డిక్షనరీలోనే లేదు. ఉత్తర కొరియా అనేది నాస్తిక దేశం. అక్కడి ప్రజలు దేవుణ్ణి పాటించరు, నమ్మరు. ఉత్తర కొరియాలో ప్రతి ఇంట్లో ప్రభుత్వ రేడియో ఉంటుంది, ఉండాలి. అది ఎప్పుడు ఆన్లోనే ఉండాలి. ఎవరైనా ఆపితే వారికి శిక్ష తప్పదు. ఉత్తర కొరియాలో జూలై ఎనిమిది, డిసెంబర్ పదిహేడున ఎలాంటి వేడుకలు ఉండవు. ఆ రోజు కనీసం పుట్టినరోజు ఎలాంటి సెలబ్రేషన్స్ చేసుకోకూడదు. ఎందుకంటే Kim Sung two, Kim Jong tool ఈ ఇద్దరు ఆ తేదీల్లోనే చనిపోయారు. వీళ్ళు ఉత్తర కొరియా రాజకీయ నాయకులు. ఇంకా కిమ్ జాంగ్ తండ్రి మరణ దినాన్ని పదకొండు రోజులు సంతాప దినాలుగా చేసుకుంటారు. ఆ పదకొండు రోజులు ఆ దేశ ప్రజలు నవ్వకూడదు, మద్యం త్రాగకూడదు. మీకు తెలుసా, ఉత్తర కొరియాలో జీన్స్ బట్టలు వేసుకోకూడదు. ఇక్కడ ప్రజలు జీన్స్ బట్టలు వేసుకుంటే ఇక అంతే. ఉత్తర కొరియా ప్రజలు ఎవరైనా జీన్స్ వేసుకొని బయటకు వస్తే వారికి రోడ్డుపైనే కిమ్ జాంగ్ ప్రభుత్వం కఠినమైన శిక్షలు వేస్తుంది. అక్కడే ఆ జీన్స్ను మళ్ళీ వేసుకోవటానికి వీలు లేని విధంగా నాశనం చేయడమే కాదు, జైలు శిక్ష లేదా జరిమానాలను విధిస్తారు.
మీకు తెలుసా, ఉత్తర కొరియాలో ట్విట్టర్, ఫేస్బుక్ లాంటి వెబ్సైట్స్, అలాగే దక్షిణ కొరియాకు చెందిన వెబ్సైట్స్ ఉత్తర కొరియాలో ఉపయోగించేందుకు అవకాశం లేదు. దేశ ప్రజలకు ఇంటర్నెట్ సౌకర్యం ఉన్నా కూడా ఇంటర్నెట్ ద్వారా కేవలం ఇరవై ఎనిమిది వెబ్సైట్లు మాత్రమే ఉపయోగించాలి. అలాగే నార్త్ కొరియాలో కంప్యూటర్ కానీ ల్యాప్టాప్ కానీ కొనాలి అనుకున్న కిమ్ జాంగ్ రూల్ ప్రకారం ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకోవాలి. ఉత్తర కొరియా ఇంత కఠినంగా ఉండడానికి కారణం ఎందుకంటే ఈ దేశపు సంబంధించిన సమాచారం ఇతర దేశాలకు తెలియకుండా ఉండటానికి. Thank you for watching friends. ఈ ఫ్యాక్ట్స్లో మీకు ఏం నచ్చిందో కామెంట్ చేయండి. చాలామంది ఈ వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయండి.